ఐలమ్మ సీన్లో ఏమైనా మతం గురించి ఉందా?
లేదు లేదు.
బైరాన్పల్లి సీన్లో ఏమైనా మతం గురించి ఉందా? ఆపరేషన్ పోలో ఏమైనా మతం గురించి ఉందా? సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమన్నా బీజేపీ పార్టీయా? స్టేట్ కాంగ్రెస్ కదా. అసలు ఏ ఉద్దేశంతో వీళ్ళందరూ మేధావులు అవుతారో నాకు అర్థం కాదు.
స్టేట్ కాంగ్రెస్ని మీరు ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారనే సందేహం కూడా వచ్చింది. ఎప్పుడైతే నెహ్రూ గారు అక్కడ ఉన్న సిచ్యుయేషన్ మీద కొంత దీనికి ఇంకొక టైం పడుతుంది ఇది అన్నప్పుడు.
ఇక్కడ ఒకటేనమ్మా, నాకు ఏ పార్టీ గురించి చెప్పడం నా ఉద్దేశం కాదు. నేను చాలా క్లియర్ చెప్తున్నా, రజాకారుల గురించి చెప్పడమే నా ఉద్దేశం.
కానీ అది మీరు అనుకున్నది మీరు చక్కగా చెప్పారు సార్. వెళ్ళటానికి ముందర చాలా సందేహాలు ఉన్నాయి. ఎప్పుడైతే సినిమా అంతా చూసిన తర్వాత డైరెక్టర్ తను ఏ కథనైతే చెప్పాలనుకున్నారో దాన్నే చెప్పారు అన్న విధంగానే మీరు అలాగే చేశారు.
అదే చెప్తున్నాను
దానిలో మీరు 100% సక్సెస్ అయ్యారు. As a director complete 100% success అయ్యారు మీరు.
నేను అదే అంటున్నా. ఇప్పుడు మాట్లాడే వాళ్ళు కూడా వక్రీకరించారు అని మాట్లాడే వాళ్ళు సినిమా చూడలే. నేను అది చెప్తున్నా, మీరు సినిమా చూడండి.
అనసూయ గారిని ఎంచుకోవడానికి రీజన్?
ఏం లేదు, నేను ఆ సాంగు అనుకున్న తర్వాత ఎవరు బాగుంటారని ఆలోచించి అనుకున్నప్పుడు ఇద్దరు పేర్లు పెట్టుకున్నాను. ఆ ఇంకొక వ్యక్తి నేను చేయలేను సార్ అని చెప్పారు.
ఓకే.
సో నేను ఇంకా అనసూయ గారు అంటే ఇద్దరు నేను సమానంగానే ఫీల్ అయ్యా, ఇద్దరిలో ఎవరు ఒక చేసినా నాకు చాలు అని. ఇంకా అనసూయ గారి విషయానికి వస్తే అసలు వదులుకోవద్దు అనుకున్నా ఎట్లయినా. మొత్తంగా మాట్లాడితే తను ఫస్ట్ అటెంప్ట్లోనే ఓకే నేను చేస్తానండి అని చెప్పారు. కథ ఒకసారి కథ చెప్పండి అని చెప్పి ఒక 10 minutes మాట్లాడుకుందామని చెప్పి ఆవిడ 2 hours మాట్లాడి ఆవిడ అందులోకి ఇన్వాల్వ్ అయిపోయి ఏడ్చి తూడ్చి ఆవిడకు బాగా నచ్చి ఆ క్యారెక్టర్లోకి వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయారు.
ఆ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్. దానికి ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేస్తే ఇంకా బాగుండేదేమో.
ఇంకా ఘోరంగా చేశారు. ఏం మనకి వస్తుంది, జస్ట్ 0.1% మనం చూపించింది అంతే.
అదే.
చేసిన చరిత్రలో వినే విషయాలు ఉంటాయి, చాలా ఉంటాయి.
అలాగే స్త్రీల మానభంగాల విషయం అది మరీ దారుణం అండి. ఇంతమంది ఆడవాళ్ళు ఎలా తట్టుకున్నారా అని అనిపించింది అసలు.
అంటే అక్కడ ఏంటమ్మా అంటే వాళ్ళకు రేప్ చేయడం అంటే ఏం లేదు, అలా సరదాగా గుర్రం మీద అటు వెళ్ళిపోయి ఓ టీ తాగి రావడం అంతే. ఓ నలుగురు వెళ్తే ఒక అమ్మాయి కనిపిస్తే నలుగురు ఒక అమ్మాయినే చేయడం. ఓ 10 మంది వెళ్తే ఒక ఇంట్లో తల్లి కూతురు ఉంటే ఆ 10 మంది తల్లి కూతురు చేయాలి. అది చాలా ఇక్కడ పంజగుట్టలో కూడా ఉంది. పంజగుట్ట విలేజ్, అప్పుడు పంజగుట్ట విలేజ్లో కూడా ఒక ఇంటికి వెళ్ళిపోతారు. ఇక నుంచి ఈ క్యాంపు నుంచి వెళ్ళాలనిపిస్తుంది వాళ్ళకి. ఎలా వేస్తే అంటే మనం ఊరికి నేను సాయంత్రం వాళ్ళ వెళ్ళి ఆ ఊరు బయట దాబా ఉంది కదా తినో తప్పాలి అన్నట్టుగానే అంతే వెళ్ళిపోయి తల్లి కూతుర్లని ఘోరంగా రేప్ చేసి చంపేసి వచ్చిన సంఘటనలు ఉన్నాయి పంజగుట్ట విలేజ్లో. అట్లా మన చుట్టూ ఉంటాయి. ఈ చిన్న చిన్న బ్రెయిన్ ఉండి పెద్ద మేధావులు అని చెప్పుకుంటారు చూడు, వాళ్ళు మేధావులు కాదు, ఒక కోటరీలో బంధించబడ్డ వ్యక్తులు. వాళ్ళు వక్రీకరణ అని అట్లా మాట్లాడతారు.
అలా మాట్లాడే వాళ్ళ గురించి పట్టించుకుంటే మనం పనిచేయలేం. నేనేమంటే బీజేపీ ప్రొడ్యూసర్ చేయొచ్చు, అది మనకేం సంబంధం?
దాని గురించి బాగా ఇదైంది. వాళ్ళు బీజేపీ వెర్షన్లోనే ఉంటుంది ఇది.
అసలు బీజేపీ ఎక్కడుంది? అది గొడవ జరిగినప్పుడు వాళ్ళు కనీసం నెత్తిలో పెట్టుకుంటున్నారు, మీరు మీ ప్రాంతం నెత్తిలో పెట్టుకున్నారు.
బీజేపీ
అది కాదు మాది, అది కాదు బీజేపీ చెప్పేది వాళ్ళదనుకుంటుంది, అది కాదు ఇది మా చరిత్రని మీరు నెత్తిలో పెట్టుకుని దమ్ముంటే మీకు ఆ దమ్ముండదు, మీరు అలా మాట్లాడలేరు. ఎంతసేపు వ్యతిరేకిద్దాం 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 వ్యతిరేక ధోరణితోనే ఉంటే
ఇప్పుడు మొన్న రిలీజ్ అయిన టైంని కూడా కావాలనే ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. కొంత రాజకీయంగా ఆలోచించి అనే డిస్కషన్స్ కూడా నడిచాయి బాగా రిలీజ్ వరకు కూడా.
నాకు విచిత్రమైన, నాకు చాలా విచిత్రం ఏంటంటే ఒక సినిమా చూసి ఓట్లేసే పరిస్థితుల్లో జనాలు లేరు.
<laughs>
ఇప్పటికీ సినిమా చూడకుండా సినిమాను వక్రీకరించారని సిగ్గు లేకుండా మాట్లాడతారు, రాస్తారు. సినిమా చూసి మాట్లాడి రాయండి, సినిమా చూసి వ్యతిరేకించండి.
అవును.
సినిమాలో ఉన్న సంఘటనల్లో ఈ సంఘటన లేదు మీరు చెప్పారని చెప్పండి, నేను చూపిస్తా ప్రూఫ్. ఈ సంఘటన లేదు మీరు క్రియేట్ చేసిన చెప్పండి, ఒకటి చెప్పలేరు. ఊరికనే వేగం. ఇది మన దౌర్భాగ్యం, మన ప్రాంతానికి ఉన్న దౌర్భాగ్యం. అందుకని ఇట్లాంటి వాళ్ళు ఉన్న రోజులు మనం వెనకబడుతుంటాం. ఇది మనోడని వెనకేసుకోరు, మేమే అని వెనకేసుకుంటాం. దీంతో ఈ సమస్య ఉంది తప్ప నేను ఒక క్రియేటర్ని, ఒక జర్నలిస్ట్ని, నాకు సమాజం మీద అవగాహన ఉంది, ఏం చెప్పాలో తెలుసు. నేను చెప్పింది ఉన్నదే చెప్పా, వాస్తవం చెప్పా. మీ ఇంట్లో ఉన్నది నాకు తెలీదు.
అవును.
ఇంకోటి, నా స్క్రీన్ ప్లేలో నా థ్రెడ్లో ఎంతవరకు నేను ఇన్వాల్వ్ చేయగలను అంతవరకు ఇన్వాల్వ్ చేశాను. ఆ అవకాశం ఎప్పుడో ఫోర్త్ నవాబ్ టైంలో ఉన్న రామ్జీ గోండ్రుది కూడా నాకు అవకాశం వస్తే చొప్పించాను నేను. రామ్జీ గోండ్రు మా తాత ఏం కాడు కదా,